గాయస్, మీకు దయచేసి వన్ మినిట్ టైం ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి.
రెండు రోజుల నుండి మా ఊర్లో భారీగా వర్షాలు కురవడం వల్ల ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే ఉండిపోయారు. బయట సిచ్యువేషన్ ఎలా ఉందని నేను నా ఫ్రెండ్ వెళ్ళి చూస్తే పాపం కుక్క పిల్ల ఒకటి నీళ్ళల్లో మునిగిపోయి చనిపోయి కనిపించింది. దాన్ని అలాగే చూడలేక రోడ్డు వైపు ఒక ప్లేస్ లో నీట్ గా ఉన్న దగ్గర దాన్ని పెట్టేసి ఇంకొంచెం దూరం వెళ్ళగానే ఇంకో పెద్ద కుక్క చనిపోయి కనిపించింది. అసలు ఆ కుక్కలకి ఇలా ఎందుకు జరిగిందని నేను నా ఫ్రెండ్ ఆలోచిస్తూ వెళ్తుంటే సడన్ గా నాకు ఇంకో కుక్క పిల్ల కనిపించింది. సీరియస్ గా ఆ కుక్క పిల్ల ఉన్న కండిషన్ చూసి నా మనసంతా చాలా బాధ అయిపోయింది. దాన్ని చూశాక నా మైండ్ లో ఒకటే క్వశ్చన్ రన్ అవుతుంది, ఒకవేళ ఇది మాకు కనిపించకపోయి ఉంటే ఇది కూడా ఆ రెండిట్లాగే చనిపోయి ఉండేది కదా. పాప మా నీటి ప్రవాహంలో రాళ్లకు కొట్టుకొని దాని ఫేస్ అంతా బ్లడ్ తో పూర్తిగా దెబ్బలతో నిండిపోయింది. పాప మా వానకి చలిగాలికి అదైతే పూర్తిగా వణికిపోతుంది. ఇంక మా వాడు దానికి నీట్ గా క్లీన్ చేసి దెబ్బలు కూడా క్లీన్ చేసేసాడు. ఆ వానలోనే అది ఎప్పటి నుంచి ఆకలితోనే ఉందని వేడివేడిగా పాలు గాసుకెళ్లి తాగించాము. తాగేశాకైతే అది చాలా యాక్టివ్ గా ఆడుకునింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఫ్రెండే దాన్ని వాళ్ళ ఇంటికి పెంచుకోవడానికి అయితే తీసుకెళ్లిపోయాడు. నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే,
వర్షాలకి అవి కానీ షెల్టర్ కోసం వచ్చాయంటే మాత్రం మీరు వాటి కోసం కొంచెం స్పేస్ అయితే ఇవ్వండి. అవి మనలాగే ప్రాణం ఉండే జీవులే కదా. సో ప్లీజ్ మీరు అర్థం చేసుకొని ఇలాగ కుక్క పిల్లలు కానీ ఏమన్నా మూగజీవులు వచ్చారంటే మీరు మీ ఇంటి కింద ఒక పక్కన షెల్టర్ ఇచ్చి వాటికి హెల్ప్ చేయండి.
అది వింటే చాలదా?